Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు పాడిన పాటలు మరి గత పది సంవత్సరాల నుంచి దేవుడు సహోదరుడు యొక్క హృదయంలో పెట్టాడు. అయితే వాటిని ఆ పాటలు ఆ సహోదరుడికి రావడానికి కూడా ముఖ్య కారణం ఉంది. ఆశీస్లాల్ గారి మీటింగ్స్, అలాగే మార్క్ గారి మీటింగ్స్, అనేకమైన దైవజనుల మీటింగు, ఎక్కువగా వారిద్దరు మీటింగ్స్లో మేము ఎక్కువగా వెళ్ళే వాళ్ళమి. ఆ మీటింగ్స్లో ఇని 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 ఆ విన్నప్పుడు, అది ధ్యానించినప్పుడు ఆ ధ్యానంలో నుంచి వచ్చిన పాటలు అవి. హల్లెలూయా. అది సహోదరుడు కూర్చొని మరి కల్పించో రాసిందైతే కాదు. ఆమేన్. మరి ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ప్రయాణంలో దేవుడు అదే ఇందాక పాడేటప్పుడు కూడా ఆయన కన్నీళ్ళు ఆగలేదు. అది పాడుతున్నప్పుడు కూడా ఆయన కన్నీళ్ళు ఆగలేదు. అది పాడేటప్పుడే వాటిని రికార్డ్ చేశాడు. రికార్డ్ చేసి అలాగే చెవిలో పెట్టుకొని పాడుకుంటూ మరి ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చొని పాడిన పాటల్ని రాసేవాడు. అక్కడ ఒక థాట్లో ఆయనకి ఎక్కలేని ఏడుపు వచ్చిందంట. అమ్మగారు అమ్మ నీవు అన్న ఆ మాట దగ్గర వచ్చినప్పుడు అక్కడ దుఃఖం తట్టుకోలేక అక్కడే ఆ యొక్క బండి ఆపి గట్టిగా అడవిలోనే పెద్ద కేకేసి అరిచాడంట. ఆమేన్. అది ఆ పాటలు దేవుడు అలాగే ఇంచుమించు ఎనిమిది పాటలు కూడా అలాంటి పాటలే. ఈ పాటల్ని మరి నేను సాయంకాలం ఓపెన్ చేయాలా. మరి బాధాకర విషయం ఏంటంటే నేను సాయంకాలం సహోదరుడు లేడు, నేను రాలేను ఈ ఓపెనింగ్కి, దయచేసి మన్నించండి అని మరి నిన్న వాళ్ళ అధికారులు అతను ఆపేశారు రానియకుండా. అయితే వాళ్ళ అధికారులు ఆయన ఆపినప్పుడు దేవుడు ఇక్కడ రాత్రి ఆ యొక్క ఓపెనింగ్ ఆపేశాడు. హల్లెలూయా. రాత్రి పదిన్నరప్పుడు నేను ఫోన్ చేశాను, నీకోసం మీ అధికారులు నిన్ను ఆపేశారు ఈ ఓపెనింగ్కి రానియకుండా, నువ్వు పాడిన సీడీకి నేను ఓపెన్ చేయడంలో నాకేమీ అది మంచిది కాదు, పాడిన సింగర్ లేకుండా ఇది బాగుండదు అని మరి దేవుడు మళ్ళీ రాత్రి పదిన్నరప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు మరి చెన్నై దగ్గర మాది గూడూరు, మరి అక్కడి నుంచి రాత్రి సహోదరుడు ప్రయాణం చేసుకుని మా మధ్యలోకి మరి దేవుడు నడిపించాడు. హల్లెలూయా. ఈ ఎనిమిది పాటలు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాయి. ఇవి అందరికీ వాట్సాప్లు ఫేస్బుక్లో నుంచి ఉచితంగా పంపాలన్నదే మా యొక్క ఆలోచన, తలంపు. అయితే మా స్తోమత మాత్రం అది కాదు. హల్లెలూయా, ఆమేన్. అయితే మా స్తోమత అదైతే కాదు. అయితే ఈ పాటలు ఎనిమిది కాకుండా ఇంకొక పద్నాలుగు పాటలు ఉన్నాయి. మరి ఇంకొక సీడీ యజమానురాలు అనే దాని మీద ఇంకో సీడీ కూడా మరి రిలీజ్ చేయడం జరుగుతుంది. అందుకని ఈ పాటలు మరి ఫస్ట్ మేము ఆలోచన చేసాము. అయితే దీనికి ఎవ ఎవరిని మేము డొనేట్ అడగలేదు. అయితే మా యొక్క పేదరికంలో నుంచి దీన్ని చేస్తాము. దీనికి ముఖ్యంగా సంగీతాన్ని ఇచ్చిన వారు మరి రాత్రి ఆయన ఓపెనింగ్కి వచ్చారు. ఆమేన్. అయితే ఈరోజు ఆయన లేడు, సంగీతం అందించిన వారు. దాన్ని బట్టి మేము చాలా బాధపడుతున్నాము. ఒంగోలు నుంచి వచ్చిన రూపస్ డాన్వేల్ గారు, ఆమేన్. మరి ఆయన మరి ఒంగోలు రూపస్ డాన్వేల్ గారు చక్కనైన సంగీతాన్ని మాకు అందించి మరి ఆ పాటలు పాడడానికి ఆర్థికంగాను మరి ఆ స్టూడియోలో అతను ఎంతగానో మేము బాధ పెట్టాము ఈ ఈ డేట్కి తీసుకురావాలని. గత మరి రెండు రోజుల క్రితం ఎక్కువగా ఒత్తిడి చేసిన దానివల్ల ఆయన చాలా బాధపడ్డాడు. ఇసుక్కున్నప్పటికీ అక్కడ మేము చెప్తున్నాము, మానవుని యొక్క పరిపూర్ణ స్వరూపంలో మరి సహనం కావాలా, ఆ సహనాన్ని ఆయనలో చూశాను నేను. ఆశా నిగ్రహాన్ని నాలో చూశాడు అతను. హల్లెలూయా. మరి ఈ రెండింటిని మేము పోట్లాడుకున్నాం. ఈ రెండింటి మధ్యన నువ్వు ఇస్తావు అని ఆశా నిగ్రహంతో నేను కలిగి ఉన్నాను, నువ్వు ఇవ్వాలని సహనంతో అతను కలిగి ఉన్నాడు. వీరిద్దరి మధ్యలో ఇద్దరే గెలిచాం, దేవుడు గెలిపించాడు. హల్లెలూయా. మరి ఈ యొక్క ఇట్టి మరి ఈ ఇట్లాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు కూడా మా గూడూరు సంఘానికి ఇచ్చిన దాన్ని బట్టి మేము ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాము. మా కోసం ప్రార్థించండి. మరి ఢిల్లీని ఢిల్లీ నుంచి వచ్చిన సేవకుల ద్వారా మరి ఈ సీడీని ఓపెన్ చేయడం మా భాగ్యంగా మేము దీన్ని ఎన్నుకుంటున్నాము. మరి ఈ సీడీలు వాట్సాప్లు ఫేస్బుక్లో కాదు కానీ మరి సీడీ రూపంలో చేసాము. దీన్ని దీని కాస్ట్ ఇంచుమించు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. దీన్ని హండ్రెడ్ రూపీస్కి ఈ సీడీని అమ్ముకొని మరలా ఏదో చేసుకోవడానికి కాదు, ఇంకొక సీడీ కోసమా ఈ సీడీని మేము అమ్ముతున్నాం, సేల్ చేస్తున్నాం, అంతేగాని డబ్బులు సంపాదించుకోవడానికి అయితే కాదు. ఆమెన్. ఇంకా వాట్సాప్లో ఫేస్బుక్లో రావాలని అందులో కావాలంటే మరలా సీడీ యజమానురాలు రాలేదు, లేట్ అవుతుంది. మరి సీడీలు కానీ తీసుకుంటే తొందరగా యజమానురాలు సీడీ వస్తుంది. హల్లెలూయా. మరి ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సీడీ ఓపెన్ చేయడానికి మరి ఆ సింగర్ కూడా వస్తే ఇక్కడ బాగుంటుందని నేను నమ్ముచున్నాను. అలాగే మా మధ్యలో రత్న ప్రదీప్ గారు కూడా ఇక్కడికి రావాలని మార్గ ఇక్కడ ఉన్నారు వాళ్ళు, మీరు కూడా రండి. అలాగే మరి ఉప్పాడ సామ్యాలు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ కలిసి దీన్ని తీస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. మీరే చెప్పండి అయ్యా, పట్టుకుంటారు రండి అయ్యా కొంచెం.
నేనా నేను మాట్లాడాను.
అయ్యా నహిమే గారు, అయ్యారు మీరు ఇక్కడ.
So he is the brother who is the writer and singer.
We'll pray first. Let's bow down our heads in a word of prayer, amen.
ప్రార్థన కొరకై మనం ఒక్కసారి తలలు వంచుదాం.
Lord Father,
అబ్బా తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు,
we thank you today morning
ఈ ఉదయకాల సమయంలో మేము నీకు వందనములు తెలియజేస్తున్నాము,
for giving us another opportunity to come in your house.
నీ ఇంటికి వచ్చుటకు మరొక అవకాశమును మాకు ఇచ్చినందుకై.
And Lord, we thank you for this brother who has made and sung many songs.
మరి సోదరుడా, ఈ సోదరుని బట్టి ప్రభువా నీకు మేము వందనాలు తెలియజేస్తున్నాము. అనేక పాటలు తను రచించి ఆ పాటలు పాడగలిగాడు.
Even our brother Rufus Daniel, who has directed the music.
మరియు సోదరుడు రూఫస్ డానియల్ కూడా మరి యొక్క ఈ యొక్క సంగీతమును ప్రభువా అందించున్నాడు.
Lord Jesus, and now today morning,
మరి ప్రభుయేసు ఇప్పుడు ఈ ఉదయకాల సమయంలో
we want to release this music C D
మరి ఈ యొక్క సంగీతముతో కూడిన ఈ సీడీని మేము ఇప్పుడు ప్రభు విడుదల చేయగోరుతున్నాము.
of the End Time Message Songs
మరి చివరి కాల వర్తమాన పాటలయ్యున్నవి
for your glory.
నీ మహిమ కొరకై.
Lord Jesus, may it be acceptable in your sight.
ప్రభు అయిన యేసు నీ కనుదృష్టిలో ఇది అంగీకరింపగా అంగీకరించబడును గాక.
So Lord, taking your name, the name of our Lord and Savior Jesus Christ, we start this work.
కాబట్టి ప్రభు ఇప్పుడు నీ నామమును మేము తీసుకుంటున్నాము. మరియు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దీన్ని తీసుకుంటున్నాం మేము.
We release the C D, Lord.
ఇప్పుడు ఈ సీడీని మేము విడుదల చేస్తున్నాం ప్రభువా.
Let it be used for thy glory
అది నీ మహిమ కొరికే అది వాడబడును కాక.
and be a cause of edification for many souls.
అనేక ఆత్మలకు అది అది ప్రభువా క్షేమాభివృద్ధిని కలిగించును గాక.
In the name of Jesus Christ, we ask this prayer.
యేసుక్రీస్తు నామములో మేము ఈ ప్రార్థన అడుగుచున్నాము, Amen.
Amen. Amen.
Praise the Lord. Glory. Right.
Glory, hallelujah, praise the Lord. దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah.
Hallelujah. హల్లెలూయా. వధువా నీవెంత ధన్యురాలువు అనే విషయాన్ని మీరందరూ కూడా ఇప్పటికే ఒక వర్తమానాన్ని మీరు అంగీకరించారని నమ్ముతూ ఉన్నాను. యోహాను రాసిన రెండవ పత్రికలో ఒకటవ వచనములో, పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకు శుభమని చెప్పి వ్రాయినది అని వాక్యం ఉంటుంది. ఆ అమ్మగారు ఎవరో కాదు, నువ్వే. హల్లెలూయా. దీని గురించి ప్రవక్త అదృశ్యమైన క్రీస్తు యొక్క వధువు ఐక్యత అనే వర్తమానములో ఇరవై ఒకటో పేరాలో ఆయన చెప్తారు. ప్రవక్త, నేను ఈ స్త్రీకి కృపను చేర్చుచున్నాను. ఈ స్త్రీకి ఎవరిని చేర్చుచున్నాను? కృపను చేర్చుచున్నాను. బైబిల్లో ఉన్న ఆమెను కూడా ఎన్నుకొనబడిన గౌరవనీయురాలైన స్త్రీని, మిస్ అంటే కుమారి, కృపని చెప్పుచున్నాను. Miss Grace, amen, Miss Grace అని చెప్పుచున్నాను. నేను మాట్లాడబోచున్నాను, మీకు తెలియనా బైబిల్ చెప్పుచున్నది ఎన్నుకొనబడిన స్త్రీ. మీరు గమనించిన ఎడల ఎన్నుకొనుట అనుట ఎన్నుకొనబడిన మర్యాద గల స్త్రీ అను పదము నుండి వచ్చింది. గ్లోరీ హల్లెలూయా.
తక్కిన అందరూ గౌరవింపదగిన స్త్రీలలో నుండి ఒకే ఒక్క స్త్రీ ఎన్నుకొనబడింది. ఎట్లనగా కన్యక దేవుని యొక్క శరీరమును భూమిపై తెచ్చిన విధముగా ఆమె ఎన్నుకొనబడిన స్త్రీ. దేవుడు మరియను ఎన్నుకొనెను, మరియు అట్లే దేవుడు స్త్రీని ఎన్నుకొనెను. అదే ఆయన వధువు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నుకొనబడిన వధువులో సభ్యులమని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరూ లేచి నిలబడదాం. మరి ఓన్లీ బిలీవ్. బ్రదర్ నిచ్చిలాల్ గారు వచ్చి పాడుతూ ఉండగా ఈ సమయాన్ని.